Hi JEE friends, welcome back to my channel. NIT Calicut దీనిలో ఉన్న పర్సంటైల్ ఒకసారి చూసుకోవచ్చు. మరి లాస్ట్ ఇయర్ ఎంతవరకు సిఎస్సి వచ్చింది, దాని యొక్క మరి ఇతర బ్రాంచుల్లో కూడా ఎంత పర్సంటైల్ వస్తే ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది అని ఈ వీడియోలో చెక్ చేస్తాము. మరి ఎన్ఐఆర్ఎఫ్ అనేది మరి ఇది 25 NIRF, 25 NIRF ranking. ఇది టాప్ 5 కాలేజ్. మనకి 4 టాప్ 4 ఏమో వరంగల్, వరంగల్ తర్వాత ఇదే నంబర్ 1, ఇది నంబర్ 1 టాప్ 5, టాప్ 10లో క్యాలికట్ ఒక ఫేమస్ కాలేజ్. ఇది కేరళలో ఉంటుంది. మరి కేరళ కూడా టూరిస్ట్ ప్లేస్. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ వాళ్ళ పేరెంట్స్ కూడా, ఎవరైతే మీరు NIT Calicut లో చేరతారో మీరు పేరెంట్స్తో పాటు వెళ్ళిన వాళ్ళు ఇక్కడ మరి ఇక్కడ టూరిస్ట్ చేయొచ్చు. బాగా మంచి కూలింగ్ ఉంటుంది ఇక్కడ. ఈ వాతావరణం కూడా కేరళ వాతావరణం మరి తిరుచి కంటే కూడా బాగుంటుంది. మరి ఇక్కడ ఎంత పర్సంటైల్ వస్తుందో ఒకసారి చెక్ చేద్దాం సీట్. ఇక్కడ చూడండి, JEE cut off NIT Calicut JEE cut off last year cut off ఇది. Last year cut off CSC cut off చూసినట్టయితే జనరల్ 99.68 కట్ ఆఫ్ ఉంది. ఇక్కడ ఈ సంవత్సరం కొద్దిగా పెరగచ్చు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరము దీనిలో ఎక్కువ మంది వచ్చారు, దీనిలో తగ్గారు, దీనిలో పెరిగారు, స్టూడెంట్స్ పెరిగారు కాబట్టి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, 99 పాయింట్ ఒక 78 75, 99.75 దాకా రావచ్చు. ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ తగ్గిద్ది అనమాట. 99.5కి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ సీటు వచ్చింది. ఓబీసీ స్టూడెంట్స్ కూడా పెరిగారు కాబట్టి ఇక్కడ 99.7 దాకా, ఒక 75 దాకా. ఇక్కడ అందరికీ తగ్గేది ఎవరికంటే అదృష్టవంతులు ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అదృష్టవంతులు అని చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు తక్కువ మంది రాయటము, మిగతా జనరల్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ కూడా పెరిగారు. ఇక ఎస్సీకి అయితే ఇక చెప్పలేను. ఎస్సీలు అయితే మరి జనవరి సెషన్లో ఒక 10K 10,000 మంది పెరిగారు. ఇది ఇక్కడ 1K మాత్రం ఒక 900 మెంబర్స్ పెరిగారు. వీళ్ళకి సేమ్ ఉండటం జరుగుతుంది, 99.1 వస్తుంది. వీళ్ళకి మాత్రం కట్ ఆఫ్ ఈసారి 99.25 దాకా ఎస్సీ స్టూడెంట్స్కి ఉండటం జరిగింది. ఎస్సీ స్టూడెంట్స్ బాగా కాంపిటీషన్ కూడా ఉంటారు ఈసారి. మరి 99.25 దాకా వస్తుంది. ఎస్టీ వాళ్ళకి 99.1 సేమ్, జస్ట్ ఒక 1000 మెంబర్స్ పెరగటం అనేది జరిగింది. మరి ఏప్రిల్ సెషన్స్ కూడా అంతే ఉంటారు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అప్పుడు రాస్తారు కాబట్టి పెద్దగా పెరిగేది ఏమీ లేదు. కాబట్టి ఎస్సీ స్టూడెంట్స్ మాత్రం 10,000 మంది పెరిగారు. వీళ్ళకి 99.25. మరి ఓబీసీ స్టూడెంట్స్ కూడా మరి 99.75 దాకా మరి వస్తుంది. మిగతా చూస్తే మిగతా బ్రాంచ్లు ఏముందో ఒకసారి చెక్ చేద్దాం. మరి కేరళ nit calicut, కేరళలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ క్యాలికట్లో మరి మిగతా బ్రాంచ్లు ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అని ఉరామరిగా రఫ్ ఎస్టిమేషన్ అయితే ఒకసారి వేద్దాం.
మరి మిగతా బ్రాంచ్ల సంగతి చూసినట్టయితే మన కంప్యూటర్ సైన్స్ ఎంత ఉన్నా 99.7 దాకా ఇది కూడా పెరిగే అవకాశం ఉంది. బయోటెక్నాలజీ బ్రాంచి ఇది కూడా 98 వరకు అయితే వచ్చావు, 98 చేంజ్ అయితే వస్తాయి. ఇవి కెమికల్ ఇంజనీరింగు 99, 98 పాయింట్, ఇవి కూడా 99.1 దాకా వచ్చే అవకాశం ఉంది. ఓసీ పిల్లలకైతే 99.1 అనుకోవచ్చు. సివిల్ ఇంజనీరింగ్ కూడా 99.1కి వచ్చే అవకాశం ఉంది. Electrical and electronics and communication 99.1 నుంచి 99.2కు వస్తాయి. ఇవి కూడా మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చూసినట్టయితే ఇది టఫ్గా ఉంటుంది. మరి ఓసీ పిల్లలకి 99.68 ఓసీ పిల్లలకి వస్తుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 99.5 దాకా అయితే వచ్చే అవకాశం ఉంది ఓసీ పిల్లలకి. ఎస్సీ, ఈసీఈ, మరి ఓబీసీ పిల్లలకి, ఓబీసీ అది ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎస్సీ పిల్లలకు కూడా, మరి ఎస్సీకి, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి కూడా, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి కూడా ఇది 99.2 దాకా రావచ్చు. ఎస్టీకి 99.1, ఎస్సీకి 99.1 దాకా వచ్చే అవకాశం ఉంది. 1 దాకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఇంజనీరింగ్ ఫిజిక్స్ కూడా చూడొచ్చు. ఇంజనీరింగ్ ఫిజిక్స్లో కూడా జాయిన్ అయ్యి మంచి ఇక్కడ కూడా 99, 98.8.9 దాకా కూడా రావచ్చు. అంటే బార్డర్ అంటే 99. Humanities, material science engineering 98.9, mechanical engineering 98.9, engineering production engineering 98.9. ఇవన్నీ ఇక్కడ కూడా మంచి కోర్సెస్ ఉండి మరి వీళ్ళకి ఇక్కడ 99 వస్తేనే మరి ఈ ఇన్స్టిట్యూట్లో మాట్లాడచ్చు. ఓవరాల్గా irrespective of any category, whether are belongs to the OC, whether belongs to the EWS, మరి OBC, whether belongs to the SC ST, మరి 99 పైన వస్తేనే మనం nit calicut గురించి మాట్లాడవచ్చు. మిగతా పర్సంటేజ్ 99s, 98 వాళ్ళు అయితే not allowed. 90, ఇక్కడ 99 వాళ్ళు మాట్లాడు, 98 వాళ్ళు అయితే not allowed into the NIT campus. అలా ఉంది పరిస్థితి. ఎందుకంటే I'm not denying, మీకు వస్తే మంచిదే. కాకపోతే ఇక్కడ లాస్ట్ ఇయర్ యొక్క పర్సంటైల్ చూసినట్టయితే 99 పీపుల్, 98 వాళ్ళు not allowed. Only 99 తర్వాత, అది కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 99.1కి రావటం అయితే జరిగింది సీట్స్. మరి ఓబీసీ మిగతా వాళ్ళకైతే 99.68, 68, 99 పాయింట్. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఈసారి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు లక్కీ ఫెలోస్ అని నేను చెప్తా. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఉంటే కామెంట్ చేయండి. మీకు 99.5 దాకా అయితే ఛాన్స్ ఉంది. లాస్ట్ ఇయర్ ఏమైంది? మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 99.74, last year 99.74 ఈడబ్ల్యూఎస్ అయితే మరి జనరల్కి 99.68, జనరలే తగ్గారు ఈసారి. మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు లక్కీ ఫెలోస్ అని నేను చెప్పవచ్చు. ఇది స్టూడెంట్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ వీడియోని షేర్ చేయండి. All the best, thank you, bye.